స్టార్ట్ చేస్తాం, స్టార్ట్. దయచేసి ఈ ముందు వరుసలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి దిగితే మనం ఆహ్వానించిన గెస్టులందరూ కూడా వేదిక మీదకి రావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ కూడా ముందు వరుసలో ఉంటారు. మిగతా మనం అందరం కూడా మన సంక్షేమ సంఘం నాయకులు అందరం కూడా రెండో వరుసకు పోతే బాగుంటుంది. ఆ తర్వాత జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్మ పోరాట దీక్షను మనం నిర్వహిస్తున్నాం. ఈ ధర్మ పోరాట దీక్షలో అందరికీ తెలుసు, మరొకసారి గుర్తు చేస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో సగ భాగంకు పైగా ఉన్నటువంటి యాభై రెండు శాతం జనాభాగా ఉన్నటువంటి బీసీలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన ఏడు సంవత్సరాలుగా ఎప్పుడు ఏం చేయలేదన్న విషయాన్ని మనం అందరం కూడా గుర్తించి.
అట్టడుగున ప్రజానీకానికి న్యాయం చేసిన వ్యక్తి అంబేద్కర్ నువ్వు జైల్లో పెడతావా, పోలీస్ స్టేషన్లో పెడతావా? అది నువ్వు మొదలు ఆలోచన చేయి. ఇక ఆ లెక్క చూస్తే నేను ఆ లెక్క కూడా చెప్తా. హుజూరాబాద్లో నలభై రెండు వేలు నలభై నాలుగు వేలు ఉన్నారు ఎస్సీ ఎస్సీ ఇస్తే నాకు మంచిదే. అట్టడుగున పేద ప్రజానీకం తినడానికి తిండి లేనటువంటి ఎస్సీలు తరతరాల నుంచి అడగదొక్కిండ్రు. వాళ్ళకు నువ్వు సాయం చేస్తే మేమందరం సంతోషపడతాం. కానీ మా లెక్కెత్తున్నా తెలుసా, లక్ష ఇరవై వేలు ఉన్నాయి రా బీసీలు. ఇక మేము గుద్దుతే నీ పని ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేయి. లక్ష ఇరవై వేల ఓట్లున్నాయి బావి. మాలో కూడా ఆలోచన వచ్చింది, ఎవరు ఎస్సీలకు ఇస్తే మాకెందుకు ఇవ్వద్దు అని. మా మిత్రుడు మంచి ప్రోగ్రాం, నేను మొదటి స్టేట్మెంట్ ఇచ్చినా మనోడు గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకున్నావా లేదా? మొదటి స్టేట్మెంట్ ఏదన్నా ఎస్సీ అంటే బీసీ బంధు ఎందుకు కావద్దురా బాబు, మన దగ్గర కూడా తిండి లేనటువంటి వాళ్ళు ఉన్నారు, అనగాని వర్గాలు ఈనాడు కూడా హరిజనుల కంటే హరి బీద పరిస్థితుల్లో ఉన్నారు, తిండికి లేక కూలి.